శుక్రవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్ నందు జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ, జిల్లాలో ఉన్న మత్స్యకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. నంద్యాల వ్యవసాయ అనుబంధ శాఖలపైన ఆధారపడిన మన జిల్లాలో ఎక్కువగా హార్టికల్చర్, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత ఆక్వా రంగం ద్వారా జిల్లాకు జీడిపి ఎక్కువగా వస్తుందన్నారు. జిల్లాలో 65,000 మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తి ఉందన్నారు. ఈ ఏడాది 80,000 మెట్రిక్ టన్నులకు పెంచాలన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. జిల్లాలో 330 మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు ఉన్నాయని, కానీ 110 ట్యాంకులలోనే చేపల పెంపకం జరుగుతోందని, చేపల పెంపకం రిజర్వాయర్లు, చెరువుల ద్వారా పెంచితే మత్స్యకార కుటుంబాలకు జీవనోపాధి పెరిగి జిల్లా అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా చెరువులలో మరింత చేపల పెంపకం చేపట్టేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ముందుగా మన జిల్లాలోనున్న మత్స్యకారులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నంద్యాల జిల్లా వ్యవసాయ అనుబంధ శాఖల పైన ఎక్కువగా ఆధారపడే జిల్లా. అందులో మనకి ఎక్కువగా హార్టికల్చర్, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత ఆక్వా రంగం ద్వారా మన జిల్లాకి ఎక్కువగా జీడిపి వస్తుంది. జిల్లాలో ఇప్పుడు చూస్తే 65,000 మెట్రిక్ టన్స్ చేపల ఉత్పత్తి మనకి ఉంది. ఇంకా అది ఈ సంవత్సరం 80,000 మెట్రిక్ టన్స్ కి ఖచ్చితంగా పెంచాలి అన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం, అలాగే మన ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ యొక్క ప్రెసిడెంట్స్, వాళ్ళ సభ్యులందరితో కలిసి మనం పనిచేస్తూ ఉన్నాము. అలాగే జిల్లాలో మనకి 330 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. కానీ అందులో మనకి 110 ట్యాంక్స్ లోనే మనకి చేపల పెంపకం జరుగుతుంది. సో పెంపకం కూడా రిజర్వాయర్స్ అలాగే ఎక్కువ చెరువుల ద్వారా పెంచితే జిల్లాకు కూడా మనకి మత్స్యకార కుటుంబాల జీవనోపాధి పెరుగుతుంది, ఉన్నతమైన జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జిల్లాకు కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దిశగా మరింతగా మనం చెరువుల్లో చేపల పెంచే ఉత్పత్తిని ఏ విధంగా చేయాలి అన్నది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. తర్వాత మనకి ఫిష్ సీడ్ ఎక్కువగా ఇతర జిల్లాలపైన మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ మన జిల్లాకు కావాల్సిన ఈ ఫిష్ నర్సరీస్ ఏమున్నాయో అవి మన జిల్లాలోనే ఈ సంవత్సరం చాలా బాగా డెవలప్ చేశాము. నెక్స్ట్ ఇయర్ కి మరింతగా డెవలప్ చేసి మన జిల్లాకు కావాల్సిన చేప పిల్లల ఉత్పత్తి మన జిల్లాలోనే జరిగి మన మత్స్యకారులందరికీ కూడా అందించేటట్టు చేస్తాము. ముఖ్యంగా వాళ్ళ సొసైటీలో సభ్యత్వం కావాలి అంటే 5 స్కిల్స్ ఉండాలి. ఆ 5 స్కిల్స్ కి సంబంధించిన ట్రైనింగ్ కూడా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అందించి ఎక్కువ మందికి మనం జీవనోపాధి కలిగించే విధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం.
అండి నమస్కారం అండి. నా పేరు హీరా నాయక్. నేను జాయింట్ డైరెక్టర్ ఫిషరీస్ గా ఇక్కడ వచ్చేసి నంద్యాలకు రావడం జరిగిందండి. ఎగ్జాక్ట్ గా 3 నెలలైంది. ఇవాళ ఈ ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా మన ఈ ఫంక్షన్ కి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ మేడం గారు రావడము చాలా సంతోషం అండి, ఆనందదాయకము. Thank you very much. అలాగే అండి, ఇవాళ మనం చర్చించిన విషయాలు ఏమైందంటే మొత్తం మన వాళ్ళు చెప్పినట్లుగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా వచ్చిన 3 పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి కమ్యూనిటీ హాల్ కావాలనేది వాళ్ళ కాన్సెప్ట్. దానికైతే మనం ప్రపోజల్ గవర్నమెంట్ పంపాలి, అంత సైట్ చూడాలి, ఆ రకంగా కూడా చేద్దామని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకో అంశము, మనకి ఏమైనా సొసైటీ ఏరియాలో ఉన్న సైట్ ఉంటే గిన మీరు ప్రపోజల్ ఇచ్చినట్లయితే మనం దాన్ని పంపి మన హెడ్ ఆఫీస్ పంపి కూడా పర్మిషన్ తీసుకోవచ్చండి. సో అలాగే వచ్చేసి మనము చేప పిల్లల పెంపకము ఇక్కడ నంద్యాల ఫిష్ మహానంది రూట్ లో ఉందండి, 30 ఎకర్స్ లో ఉంది. ఈసారి వచ్చేసి మనము 110 లక్షలు స్పాన్ మనము తీసుకొని రావడం జరిగింది, ఎన్నడూ లేదండి. అయితే మనకు 5 నుంచి ఫింగర్లింగ్స్ టోటల్ గా మనకు 25 లక్షలు ఎఫ్ఎల్ రావడం జరిగింది. ఆ భాగంగా మనము వెలుగోడు రిజర్వాయర్ లో మన జిల్లా కలెక్టర్ మేడం గారి పర్మిషన్ తీసుకొని లోకల్ ఎమ్మెల్యే గారి కన్సర్న్ తీసుకున్న తర్వాత మనము వచ్చేసి సీడ్ స్టాకింగ్ చేయడం జరిగింది అక్కడ. అయితే మనము 21.15 లక్షల చేప పిల్లల్ని అక్కడ స్టార్ట్ చేసామండి. అందులో మనకు 80% సర్వైవల్ వెలుగోడు రిజర్వాయర్ తీసుకున్నా కానీ మనకు దాదాపు అంటే 35, 25 అంటే దాంట్లో మనకు 16 కోట్ల వరకు మనము ఆదాయం అప్రాక్సిమేట్ గా రావచ్చని కూడా అంచనా వేయడం జరిగింది. ఇది మనము చేసిన ఈ 3 నెలలండి.
ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా ఈరోజు మా మత్స్య బాంధవులందరికీ నా శుభాకాంక్షలు. ఏదైతే మా సమస్యలు అయితే మేము కలెక్టర్ మేడం గారికి అయితే, జేడీ గారికి అయితే విన్నవించుకున్నామో వారి నుంచి సరైన స్పందన లభించింది. భవిష్యత్తులో వారు మా కుల బాంధవులందరికీ సరైన రీతిలో అవగాహన కల్పిస్తూ సమస్యలన్నిటికీ పరిష్కారం తెలిపించారని చెప్పి ఆశిస్తూ అందరికీ సెలవు తీస్తున్నాను.